రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర ఇచ్చాపురంలో పూర్తయింది. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర ఇచ్చాపురంలో పూర్తయినాక రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఈ రోజు పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయి అంటే, ఒక పోరాటం చేయకపోతే, ఒక ప్రస్థానం చేయకపోతే ఈ సమస్యలు తీరేటట్టు లేవు. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అడుగుపెట్టింది. మళ్ళీ ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చాపురంలో తన పాదయాత్రను ముగించారో అక్కడి నుంచే మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పోరాడాలి అని ఒక ప్రస్థానం మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆ ప్రస్థానంలో భాగంగానే ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలను మీ నుంచి వినాలని, మీరు నన్ను చూడాలని, మీరు నన్ను వినాలని, నన్ను అర్థం చేసుకోవాలని ఈ రోజు వరకు అన్ని జిల్లాలను చుట్టి ఈ కర్నూలు జిల్లాలో ఇది ముగించడం జరుగుతుంది. ఇంతమందిగా వచ్చారు. ప్రతి జిల్లాలో వేలాది మందిగా వచ్చి రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ ఏదైతే ఏ పదవైతే రాజశేఖర రెడ్డి గారు చేపట్టాడో, పిసిసి పదవి రాజశేఖర రెడ్డి గారు చేపట్టాడో, అదే పిసిసి పదవి మళ్ళీ రాజశేఖర రెడ్డి బిడ్డ చేపట్టింది అని చూడాలి అని, ఆశీర్వదించాలి అని ఇంతకాలం 10 సంవత్సరాల పాటు కాంగ్రెస్ నే అట్టి పెట్టుకున్న మీ అందరికీ నా జోహార్లు. మరొకసారి మీ అందరూ ఇంతమందిగా వచ్చారు, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు గౌరవం లేకుండా పోయింది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఏ నిర్ణయం అయితే ప్రజలు ఇచ్చారో ఆ నిర్ణయానికి గౌరవం లేకుండా పోయింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎప్పుడు బీజేపీకి అధికారం కట్టాలని నిర్ణయించలేదు. అందుకే ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క bjp ఎమ్మెల్యే గెలవలేదు, ఒక్క bjp ఎంపీ కూడా గెలవలేదు. అయినా దురదృష్టం ఏమిటి అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం ఏలుతున్నది అదే bjp పార్టీ. ఒక్క ఎమ్మెల్యేని గెలవలేదు, ఒక్క ఎంపీని గెలవలేదు. అయినా కూడా ఇటు పాలక పక్షం అటు ప్రతిపక్షం, ఇటు జగనన్న గారు అటు chandrababu గారు పూర్తిగా bjp పార్టీకి తొత్తులుగా మారారు కాబట్టి, bjp పార్టీకి బేషరతుగా ప్రతి విషయంలో మద్దతిస్తున్నారు కాబట్టి bjp పార్టీ మన ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం ఏలుతుంది తప్ప అంతకుముందు ఉన్న 5 సంవత్సరాలు chandrababu గారు కాదు, ఇప్పుడు 5 సంవత్సరాలు ఉన్న జగనన్న గారు కూడా కాదు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర నాయకులందరూ మొత్తము అటు పాలక పక్షమైనా ఇటు ప్రతిపక్షమైనా bjp పార్టీకి బానిసలుగా మారారు. ఒక్క ఎంపీ కూడా గెలవలేదు bjp పార్టీ, ఒక ఎమ్మెల్యేని గెలవలేదు bjp పార్టీ. అయినా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం bjp వశమైపోయింది, bjp కైవశమైపోయింది. ఎందుకు అంటే ఇటు జగనన్న గారు అటు chandrababu గారు బీజేపీకి బానిసలయ్యారు కాబట్టి. అసలు రాజశేఖర రెడ్డి గారు బీజేపీతో ఎప్పుడైనా ఏకీభవించారా? అసలు bjp వ్యతిరేకి రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే bjp ఒక మతతత్వ పార్టీ కాబట్టి. ఒక మతాన్ని రెచ్చగొట్టాలి, ఇంకో మతాన్ని అవమానించాలి, ఇదే కదా బీజేపీకి తెలిసిన రాజకీయం. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి, ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. ఇదే చేసింది bjp పార్టీ. ఒక గోధ్రాలో ముస్లింలను నరకడం అయితేనేమి, మణిపూర్లో క్రిస్టియన్ల తలలు తీయడం అయితేనేమి, bjp పార్టీకి ఇదే చెల్లింది. bjp పార్టీ ఎన్ని అన్యాయాలు చేసినా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర నాయకులు మాత్రం బీజేపీకి బానిసలుగా మారారు. ఎందుకు అని అడుగుతున్నాం. bjp పార్టీ ఏం చేసింది అని bjp పార్టీకి బానిసలుగా మారారో ఆంధ్ర రాష్ట్ర నాయకులు ఇటు జగనన్న గారైనా అటు chandrababu గారైనా సమాధానం చెప్పాలి. bjp పార్టీ అధికారంలో ఉంది. bjp పార్టీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు మనకు ప్రత్యేక హోదా ఇస్తామంటే ఆ రోజు bjp చెప్పిన మాట లేదు, 10 సంవత్సరాలు ఇస్తామని చెప్పారు. chandrababu గారైతే 10 సంవత్సరాలు సరిపోదు, 15 సంవత్సరాలు కావాలి అన్నాడు. ప్రత్యేక హోదా కోసమే నేను పొత్తు పెట్టుకుంటున్నాను bjp పార్టీతో అని చెప్పాడు. ఆఖరికి bjp పార్టీతో పొత్తు పెట్టుకుని chandrababu గారు అధికారం లేకొచ్చాక అటు bjp పార్టీ అధికారం లేకొస్తే ఈయన మంత్రి పదవులు కూడా తీసుకున్నారు. అప్పటి వరకు 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు bjp పార్టీకి 10 సంవత్సరాలు కావాలి, 15 సంవత్సరాలు కావాలి ప్రత్యేక హోదా అన్నవాడు chandrababu గారు హఠాత్తుగా ఒకేసారి అసలు ప్రత్యేక హోదాయే లేదు అన్నాడు. ప్రత్యేక హోదా కోసం పోరాటాలు చేస్తే ఆ రోజు కేసులు పెట్టారు, ఆ రోజు జైల్లో పెట్టారు.